హాయ్ అండి, welcome to Durgalakshmi vlogs. ఈరోజు వచ్చేసి రాగి చిక్కుడు అలాగే ఉల్లికోళ్ళు కర్రీ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద పెనం పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకుని కాసేపు అయితే మగ్గనివ్వాలి. ఇవి మగ్గిన తర్వాత దీంట్లోనే ఉల్లికోళ్ళు వేస్తున్నానండి. ఇవి పూర్తిగా గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు మగ్గిపోవాలి. ఇందులోనే మసాలా పేస్ట్ వేస్తున్నాను. మసాలా పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి మసాలా పేస్ట్. ఇలా మసాలా పేస్ట్ కూడా వేగిన తర్వాత చిన్న చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. తర్వాత అయితే ఇందులోనే మనం ఉడకబెట్టుకున్న రాగు చిక్కుడుని వేస్తున్నాను. ఇలా ఉడకబెట్టేసుకుని ముందుగా ఉడకబెట్టేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. ఇలా ఉడకబెట్టేసుకున్న తర్వాత ఇందులో వేసేసుకొని ఉల్లిపాయల్లో ఒకసారి అయితే కలిపేసుకుని రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. ఇందులోనే సరిపడినంత సాల్టు, మనకి సరిపడినంత కారం వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. తర్వాత దీంట్లో వాటర్ వేసేసుకుని దగ్గరికి అయితే మగ్గించుకుంటే రాగి చిక్కుడు ఉల్లికోళ్ళు టేస్టీగా కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఏ వీడియో పెట్టిన నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. తప్పకుండా లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మరింత మందికి చేరుతుంది. Thanks for watching. Please subscribe.